అలాగే ఏపీలో అధికార YCP లో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల పార్టీకి కొన్ని జిల్లాల్లో కొంత తలనొప్పుగా మారుతున్నాయి. ఇప్పుడు కర్నూలు జిల్లాకు సంబంధించి మనం చూస్తే ఆలూరు సిట్టింగ్ శాసనసభ్యుడు మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాంను కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించారు. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ఆయన రంగంలో దిగబోతున్న నేపథ్యంలో ఆయన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. కర్ణాటక కాంగ్రెస్ అధ్యక్షుడు అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న శివకుమార్, రాష్ట్ర మంత్రి నాగేంద్రతో ఆల్రెడీ చర్చలు జరుపుతున్నారు అన్న అంశం ఇప్పుడు కొంత హాట్ టాపిక్ అవుతుంది. పూర్తి వివరాలు అందించడానికి మా కర్నూలు ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, ఏం జరగబోతోంది? గుమ్మనూరు జయరాం విషయంలో వస్తున్న వార్తలు పూర్తిగా వాస్తవమేనా? ఆయన కేవలం మెత్తబడే అవకాశం ఏమైనా ఉన్నాయా?
సతీష్, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక సంచలనం రేకెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంకి ఆలూరు నియోజకవర్గ టికెట్ ఇవ్వకోకుండా ఎంపీకి పంపడంతో తీవ్ర అసంతృప్తిగా ఉన్నాడు. ఇప్పటికే అనేక దాదాపు 30 సంవత్సరాల పాటు నియోజకవర్గంలో ఏదైతే క్యాడర్ని అదేవిధంగా తన అనుచర గణాన్ని కీలకంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో తనను కాదని ఇతరులకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం పైన అధిష్టానంతో చర్చించడం జరిగింది. అధిష్టానం చిప్పగిరి జెడ్పీటీసీగా ఉన్నటువంటి విరూపాక్షికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీంతో తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో కలిసి అతను మాట్లాడిన సందర్భంలో కూడా తన అసంతృప్తిని తీవ్ర వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గత 5 రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ ఏతో ఆలూరు టు బెంగళూరు, బెంగళూరు వయా ఢిల్లీ అది కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమారు, అదేవిధంగా క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాగేంద్ర ద్వారా చర్చలు జరుగుతున్నట్లు సమాచారం అందుతుంది. రాయలసీమలో బీసీ సామాజిక వర్గము, అదేవిధంగా వాల్మీకి సామాజిక వర్గము ఎక్కువ కీలకమైనటువంటి ఓటు బ్యాంకుగా ఉంటుంది. అనంతపురము, అదేవిధంగా కర్నూలులో కీలక నిర్ణయ శక్తిగా ఉన్నటువంటి వాల్మీకి సామాజిక వర్గం ఉంది కనుక ఖచ్చితంగా తన బీసీ నేతగా ఎదుగుతున్నటువంటి నేతని కొంతమంది కుయుక్తులు పన్ని అధిష్టానం దగ్గర ఒక చెప్పడంతోనే తనకు టికెట్ ఇవ్వలేదనేది YCP శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
ప్రసాద్
అయితే గుమ్మనూరు జయరాం మాత్రం ఖచ్చితంగా పార్టీ వీడుతారనేది ఆ సమాచారం స్పష్టంగా అందుతుంది.
ప్రసాద్
అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానంతో ఆ చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. అయితే సతీష్,
అంటే కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఆఫర్ చేసిందా? రెండోది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటో మనకు తెలుసు. కొత్తగా వైఎస్ షర్మిల అధ్యక్షురాలుగా బాధ్యత స్వీకరించారు. కానీ ఆ పార్టీ బలం అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీనే గుమ్మనూరు జయరాం ఎంచుకోవడానికి కారణం ఏంటి? దీని వెనక వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ప్రధానంగా YCP అధిష్టానము తనకు మొండి చేయి చూపడము, అదేవిధంగా ఎంపీగా తనని ప్రకటించడంతో తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అయితే షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడంతో పూర్వవైభవం వస్తుంది అనేది మొత్తం రాష్ట్రంలో ఒక చర్చనీయాంశమైంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆ ఓట్ బ్యాంక్ ఏదైతే YCP ఓట్ బ్యాంక్ అంతా గతంలో కాంగ్రెస్దే కనుక కాంగ్రెస్ ఖచ్చితంగా పూర్వ వైభవం వస్తుంది. ఖచ్చితంగా ఈసారి తను దాదాపు 5-6 సీట్లు పైనే అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానం ముందు పెట్టినట్లు సమాచారం అందుతుంది. కర్నూలు పార్లమెంటు సంబంధించి ఆలూరు, అదేవిధంగా ఆదోని, పత్తికొండ, మంత్రాలయం నియోజకవర్గాలపైన దృష్టి సారించడం జరిగింది. అనంతపురంలో ఉరవకొండ, గుంటకల్లు, అదేవిధంగా రాయదుర్గం ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి గుమ్మనూరుకు సంబంధించిన అనుచరులకి ఇవాళ అదేవిధంగా కీలకమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు ఉన్నారు.
Okay
అక్కడ ఖచ్చితంగా సీట్ ఇస్తే గెలిచే నెగ్గే అవకాశాలు ఉన్నాయనేది Gummanuru Jayaram చెబుతూ ఉన్నారు.
okay okay
అయితే ప్రధానంగా YCP తీసుకున్నటువంటి నిర్ణయం పైన మరి భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Prasad.
గుమ్మనూరు జయరాం మాత్రం పార్టీ వీడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సతీష్.
రైట్ ప్రసాద్, మీరు లైవ్లోనే ఉండండి. దుర్గా, మీరు మొత్తం విన్నారు. ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్న మంత్రి గుమ్మనూరు జయరాం కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ అక్కడ కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్, ఆ రాష్ట్ర మంత్రి నాగేంద్రతో చర్చలు జరుపుతున్నారు. వయా బెంగళూరు, ఢిల్లీ హైకమాండ్తో కూడా టచ్లోకి వెళ్ళారంటున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా బుజ్జగింపు చర్యలకు ఏమైనా సిద్ధమైందా?
సతీష్, ఖచ్చితంగా. ఎందుకంటే గుమ్మనూరు జయరాం ప్రస్తుతం సిట్టింగ్ మంత్రిగా ఉన్నారు. ఆయన గతం నుంచి కూడా ఆలూరు నియోజకవర్గం నుంచి తనకు లేదంటే తన కుటుంబంలో ఎవరికైనా సరే అవకాశం ఇవ్వాలంటూ కూడా ఆయన అధిష్టానం ముందు డిమాండ్ పెట్టినటువంటి నేపథ్యం. అయితే ప్రస్తుతం ఆయనకి కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చినప్పటికీ కూడా తనంతా కూడా ఆలూరు నుంచి ఖచ్చితంగా తాను లేదంటే తన కుటుంబంలో ఎవరైనా ముఖ్యంగా తన కుమారుడికి అవకాశం ఇవ్వాలంటూ కూడా తాడేపల్లికి చాలాసార్లు ఆయన తిరగడం జరిగింది. ఆయన ముందు నుంచి కూడా ఎప్పుడైతే తనకు ఎంపీగా పంపిస్తామని సమాచారం ఇచ్చారో అప్పటి నుంచి కూడా సీఎం జగన్ కూడా పలుసార్లు కలిశారు. దాంతోపాటు తాడేపల్లికి కూడా అనేక సార్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆలూరు నుంచే తనకు పోటీ చేస్తాననే ఒక అభిప్రాయాన్ని కూడా గుమ్మనూరు జయరాం చాలాసార్లు అధిష్టానానికి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో గుమ్మనూరు జయరాం ఖచ్చితంగా కర్నూలు నుంచే పోటీ చేయాలని ఆల్రెడీ అధిష్టానం అధికారికంగా ప్రకటించినటువంటి నేపథ్యం, ఆలూరుకి కూడా కొత్తగా ఆల్రెడీ ఇన్ఛార్జిని కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో విరూపాక్షానికి ఒక కొత్త క్యాండిడేట్ని కూడా ఆల్రెడీ తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇక ఆలూరుకి సంబంధించి అనేది క్లారిటీ అనేది ఆల్రెడీ అధిష్టానం తీసేసుకుంది కాబట్టి ఇది వెనక్కి వెళ్లే పరిస్థితి అయితే దాదాపుగా కనిపించట్లేదు. ఖచ్చితంగా గుమ్మనూరు జయరాంని ఖచ్చితంగా ఒంగోలు పార్లమెంట్ నుంచే పోటీ చేయించాలనే ఆలోచనలో YCP అధిష్టానం ఉంది.
కర్నూలు
అయితే ఈ నేపథ్యంలో పూర్తిగా తాను అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలా రోజులుగా అధిష్టానం నుంచి ఆయన టచ్లో లేరు. ఎప్పుడైతే అధికారికంగా ప్రకటించారో అధికారికంగా ప్రకటించినంత వరకు కూడా ఆయన తాడేపల్లికి రెగ్యులర్గా వస్తూ ఉండేవారు. ఇక్కడ ఉన్నటువంటి నేతలను కూడా కలుస్తూ ఉండేవారు.
అంటే దుర్గా, YCP పెద్దలతో ఎవరితోనైనా మాట్లాడారా?
కానీ ఎప్పుడైతే అఫీషియల్గా ప్రకటించారో అప్పటి నుంచి ఆయన పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
వాళ్ళ స్పందన ఏంటి గుమ్మనూరు జయరాం కాంగ్రెస్లో టచ్లో ఉన్నారన్న వార్తలపై?
అయితే పార్టీలో నుంచి బయటికి వెళ్లే వాళ్ళకి సంబంధించి అయితే అధిష్టానానికి సంబంధించి కొంతమంది నేతలు, ముఖ్యంగా సజ్జల లాంటి వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుతున్నారు. అయితే మాట్లాడినప్పటికీ కూడా ఆయన కొద్ది రోజుల నుంచి పూర్తిగా టచ్లో లేనటువంటి పరిస్థితి. ఆయన పూర్తిగా బెంగళూరులో ఉండడం, ఎక్కడ కూడా ఎవరికి అందుబాటులో లేనటువంటి నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారని ఒక సమాచారం కూడా అందుతుంది. ముఖ్యంగా డీకే శివకుమార్తో పాటు తన సోదరుడు నేరుగా అక్కడ కర్ణాటక క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ నేపథ్యంలోనే అక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కర్నూలుకి సంబంధించి కీలకంగా ఉండాలి కాంగ్రెస్ పార్టీలో, అక్కడ ఉన్నటువంటి స్థానాలకు సంబంధించి కూడా 4-5 స్థానాలు తన అనుచరులకు ఇప్పించాలనే ఒక ప్రపోజల్ కూడా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వద్ద పెట్టినట్టుగా మనకి ఎక్స్క్లూజివ్గా సమాచారం అందుతుంది.
Okay
అయితే ఈ నేపథ్యంలోనే ఇటు గుమ్మనూరు జయరాంతో టచ్లో ఆల్రెడీ చాలా రోజుల నుంచి అధిష్టానం ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతానికి అయితే ఆయన అధిష్టానానికి టచ్లో లేరు, బెంగళూరులో ఆయన ఉంటున్నటువంటి పరిస్థితి.
okay
అయితే అధికారికంగా ప్రకటించినంత వరకు తాను తాడేపల్లికి డే బై డే కూడా వచ్చే పరిస్థితి, క్యాంపు కార్యాలయానికి వెళ్లే పరిస్థితి.
okay Durga,
కానీ అధికారికంగా ప్రకటించిన తర్వాత నుంచి ఆయన ఆలూరులో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆయన ప్రసంగించిన తర్వాత పూర్తిగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్.
రైట్ దుర్గా, మనం చూస్తున్నాం గుమ్మనూరు జయరాం రాష్ట్ర మంత్రి వ్యవహారం కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతోంది. అంతకుముందు గుమ్మనూరు జయరాం ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నేను ఇప్పుడు నాకు కుడిపక్క ఎంపీ సీటు జోబులో పెట్టుకుని వచ్చిన, కుడిపక్క నాకు ఎంపీ సీటు జోబులో పెట్టుకున్నా. అలా నీ సేవలు 15 సంవత్సరాలు అయింది కదా, ఒకసారి మీ అందరి అభిప్రాయం మేరకు అన్న ఢిల్లీకి పోతే బాగుంటుందని మీ అంటే మనసులో నేను మాట కూడా మీరు స్పష్టంగా చెప్పాలా. నాకు మరి అక్కడ ఇక్కడ అనేది ఉండకూడదు, నాకు ఓపెన్ హార్ట్. నాకు ఎంపీ సీటు నా జోబులో ఉంది, మీరు ఏమాత్రం కూడా దానికి సందేశమే లేదు. ఎంపీ కూడా బాగుంటుందని మీ ప్రేమ అనురాగాలు మీరు చెప్తే, అట్లా లేదంటే మీ అందరి కోరిక మేరకు ఏదైనా కన్నా కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.